నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 5వ తేదీ గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు చవితి, అంతర్జాతీయ వాలంటీర్ డే, అలాగే ప్రపంచ నేల దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:18, సూర్యాస్తమయం సాయంత్రం 5:26. తిథి శుక్ల చవితి ఉదయం 11:54 వరకు, తదుపరి పంచమి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం సాయంత్రం 5:18 వరకు, తదుపరి శ్రవణం నక్షత్రం. యోగం వృద్ధి పగలు 1:05 వరకు, తదుపరి ధ్రువం. కరణం భద్ర ఉదయం 11:54 వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునః పగలు 2:48 నుండి 3:36 వరకు. వర్జము రాత్రి 9:13 నుండి 10:47 వరకు. అమృత గడియలు ఉదయం 10:49 నుండి 12:23 వరకు. ఈ రోజు వివాహం, గృహప్రవేశం, వాస్తు పూజలకు మంచిది.